రాష్ట్ర చీప్ విప్ పట్నం మహేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ కేంద్రంలోని జూబ్లీ హిల్స్లో ఆయన నివాసంలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఘనంగా మహేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ సీనియర్ నాయకులు సుభాష్ యాదవ్, చేవెళ్ల నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు కొమ్మటి వెంకటరెడ్డి, మత్స్యకారుల చైర్మన్ నారాయణపురం మహేందర్ ముదిరాజ్, మాజీ సర్పంచ్లు శ్రీనివాస్, కొండకల్ల హరినాథ్, మాజీ గ్రామ కమిటీ అధ్యక్షులు కొత్తపల్లి కృష్ణారెడ్డి, పంచలింగాల రాఘవరెడ్డి, పామెన జంగయ్య పాల్గొన్నారు. మహేందర్ రెడ్డి సేవలను ప్రశంసిస్తూ ఆయన దీర్ఘాయుషు, ఆరోగ్యవంతంగా జీవించాలని కోరుతూ పలువురు శుభాకాంక్షలు తెలిపారు.
సుభాషణ అన్న, అందరినీ. రండి.